యోహాను సువార్త 10వ అధ్యాయము 27 నుండి 28. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, సర్వాధికారి, సత్యస్వరూపివైన దేవుడవు, మీరు మాతో ఉండే దేవుడవు, మాతో మాట్లాడే దేవుడవు, నీకు స్తోత్రములనైనా. అటువంటి నీ స్వరాన్ని మేము వింటున్నామో లేదోనని ఈరోజు మమ్మల్ని పరీక్షించుకొనుటకు, మా జీవితాలను పరీక్షించుకొనుటకు మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి మీకు స్తోత్రములు. మీరైతే అంటున్నారు, నా గొర్రెలు నా స్వరమును వినును అని చెప్తున్న దేవుడు నీకు స్తోత్రములు. ఈ సమయంలో నీ బిడ్డలు నీ స్వరాన్ని గ్రహించుటకు సహాయమును దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుడే మాట్లాడుతూ ఉన్న మాట ఇది, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఇక్కడ మనకి మూడు మాటలు కనబడుతున్నాయి. ఏమిటంటే, ఒకటి వినడము, రెండవది ఎరగడము, తెలుసుకోవడము, మూడవది వెంబడించడం. ఈ ఒక్క మాటలో ఎన్ని మన జీవితాల్లో ఉండవలసిన, మనము దేవుణ్ణి గుర్తెరగడానికి చేయవలసిన పనులన్నీ ఈ ఒక్క మాటలోనే ఉన్నాయి. అయితే మనలాగే బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దేవుని పనే చేస్తున్నాడు. యేసు ప్రభుని గురించిన సమాచారమే అందరికీ ప్రకటిస్తున్నాడు. కానీ ఆయనకి యేసయ్య స్వరము ఎలా ఉంటుందో తెలియదంట. ఇప్పుడు మీరందరూ కూడా చెప్పారు కదా, నేను ఎప్పుడు యేసయ్య స్వరాన్ని వినలేదు అని. కానీ దేవుడు అంటున్నాడు, నీవు ఆయన బిడ్డవైతే, ఈ మధ్య గొర్రె అనే మాట వినబడితే అది ఎగతాళి చేయబడిన పదంగా మారిపోయింది. గొర్రె అంటే అర్థమేంటో తెలుసా? సాత్వికమైనది, చెడును ఎక్కువగా తీసుకోనిది. అంటే గొర్రె అన్ని రకాలైన గడ్డి మొక్కల్ని, ఆకుకూరల్ని తినదు, కొన్నిటిని మాత్రమే తింటది. మనిషి కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు లోకాన్ని మొత్తాన్ని స్నేహించరు, లోకములో ఉన్న వాటిని అన్నిటినీ ఇష్టపడరు, లోకములో ఉన్నవన్నీ కావాలని కోరుకోరు. కాబట్టి దేవుడు గొర్రెని ఆయన బిడ్డలతో పోల్చాడు. ఎందుకంటే అది సాత్వికంగా ఉంటుంది, దేనితో గొడవ పెట్టుకోదు. కాపరి ఎక్కడికి వెళ్తే ఆయన వెంబడి వెళ్తుంది. ఆయన ఏ ప్రాంతంలో నిలవబడి అక్కడ ఉన్న పచ్చికను మేయమంటే ఆ పరిధిలోనే పచ్చికను తింటుంది. ఆ స్వభావము కలిగినది, అంటే మంచి లక్షణాలు కలిగినది గొర్రె. ఈ మధ్య చాలామందికి అది ఒక ఎగతాళి పదం అయిపోయింది. కానీ ఎగతాళి చేసినా పర్వాలేదు, అది మంచి మనసు కలిగింది గొర్రె. హల్లెలూయా. అంటే క్రైస్తవులు అనబడేవారు మంచి మనస్సు కలిగిన వారు, దేవునిని గుర్తెరిగిన వారు. కాబట్టి వారు లోకములో ఉన్నదంతా కావాలని కోరుకోరు, లోకాన్నంతా నా దగ్గర ఉండాలని కోరుకోరు. అవి గొర్రెలు ఎలా అయితే తలదించుకొని కాపరిని వెంబడిస్తాయో అలానే క్రైస్తవులు కూడా దేవుని మార్గమును అనుసరిస్తూ నడుస్తారు. హల్లెలూయా. అంతేకాని గొర్రె అనగానే మనమేదో తక్కువ వారమని, మనమేదో తీసేసిన వారమని బాధపడవలసిన పని లేదు. గొర్రె అంటే దేవుని దృష్టిలో విలువైనది, సాత్వికమైనది. ఈ మధ్య ఒక గొర్రెల కాపరి దగ్గరికి ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళారు. ఆయన తన మందని కాస్తూ చెట్టు కింద కూర్చున్నాడు. ఆయన చెప్తున్నాడు తనతో వచ్చిన వారితోటి, ఇవి నేను పిలిస్తే పలుకుతాయి, ఇవి నేను రమ్మంటే వస్తాయి అని అక్కడ ఉన్న వారికి చెబితే వారంట ఎగతాళి చేశారంట. అదేంటి, అది పశువు కదా, నువ్వు పిలిస్తేనే పలుకుతాయా, మేము పిలిస్తే పలకవా, వాటికి అలా ఎలా అర్థమైద్ది అని ఆ కాపరిని అడిగినప్పుడు ఆ కాపరి అన్నాడంట, సరే నేను పిలవను, మీరు వెళ్ళి ఆ గొర్రెల్ని పిలవండి, మీరు వెళ్ళి వాటిని గొర్రెలకి కాపర్లకి ఒక గొర్రెలకి సంబంధించిన భాష ఉంటుంది, అది అందరికీ రాదు. కానీ ఆయన ఎలా అయితే సైగ చేసి నోటితోటి ఒక విజిల్లాగా వీలలాగా వేసి పిలుస్తాడో అలా వీరు ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఆ గొర్రెల ముందు వాటిని పిలుస్తుంటే అవి కనీసం తలెత్తి కూడా పక్కకి చూడలేదు. కొద్దిసేపు ఆగిన తర్వాత ఆ గొర్రెల కాపరి ఎప్పుడైతే ఆ స్థలానికి వెళ్ళి నిలవబడి తన గొర్రెలకి అర్థమయ్యేటట్టు పిలిచాడో వెంటనే ఆ గొర్రెలన్నీ ఆ కాపరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేసాయి. అది చూసిన పక్కన ఇద్దరు ఆశ్చర్యపడుతున్నారు. ఆశ్చర్యపడుతుంటే అప్పుడు ఆ వ్యక్తి దేవుని వాక్యాన్ని వారికి బోధించడం ప్రారంభించాడు. హల్లెలూయా. యోహాను సువార్త 10:27, 28 వచనాల్లో దేవుడు అదే చెప్పాడు, నా గొర్రెలు నా స్వరమును వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను అనుసరిస్తాయి, నన్ను వెంబడిస్తాయి. ఈరోజు మనకి దేవుని స్వరము వినబడడం లేదు, అర్థము కావడం లేదు అంటే ఇంకా మనము దేవుని బిడ్డగా మార్చబడలేదు అని అర్థము. హల్లెలూయా. ఎందుకంటే ఆయన పిలిచినప్పుడు ఆ స్వరము ఎలాంటిదోనని ఆ గొర్రెకి మాత్రమే తెలుస్తుంది, కాపరికి మాత్రమే తెలుస్తుంది. క్రీస్తు రూపములో మార్చబడిన మనకి కూడా దేవుని స్వరము ఎలాంటిదోనని తెలిసి ఉండాలి. తెలిసి ఉండలేదనుకోండి, దేవుడు వచ్చి మనల్ని పిలిచినప్పుడు, దేవుడు వచ్చి మనల్ని పలకరించినప్పుడు ఆయన స్వరం మనకి అర్థము కాకపోతే ఆయన ఏమంట, ఆయన ఈ గొర్రె నాది కాదు అని పక్కకి వెళ్ళిపోతాడు. ఈ గొర్రె నా దొడ్డిలోది కాదు అని దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అయితే ఒక్కొక్కసారి మనుషులముగా ఉన్న మనము దేవుని స్వరమును ఎలా ఉంటుందోనని మనకి తెలియకపోతే కొంతమంది తెలిసిన వారు ఉంటారు.
అలా తెలిసిన వారిని ఎప్పుడైతే మనము అనుసరిస్తామో మనకి కూడా దేవుని స్వరము ఎలా ఉంటుందోనని అర్థమైంది. హల్లెలూయా. ఒక వ్యక్తి కూడా దేవుని స్వరము తెలియదు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 24వ వచనమును చదువుకుంటే అక్కడ అలెగ్జాంద్రియ వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనములయందు ప్రవీణుడై ఉండెను. అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిస్మము మాత్రమే తెలుసుకునే వాడైనను యేసును గూర్చిన సంగతులను వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యముగా మాట్లాడని ఆరంభించెను. ఇక్కడ మనము చూసినప్పుడు అలెగ్జాంద్రి వాడైన అపోల్లో అనే ఒక యూదుడు ఉన్నాడు. ఈయన యేసు ప్రభు భూమి మీదికి రాకముందు యోహాను చేత బాప్తిస్మము పొందిన యూదుడు. ప్రభు మార్గమును సరాలము చేయడానికి వచ్చిన వ్యక్తి యోహాను. ఆ యోహాను చెప్పిన బాప్తిస్మము తీసుకున్నాడు. విద్వాంసుడు అంటే బాగా తబలాలు, అంటే మందిరంలో ఇన్స్ట్రుమెంట్స్ బాగా ప్లే చేస్తాడు, తబలా కొట్టడం, అప్పుడు ఉన్న వాయిద్యాలను బాగా వాయించే మంచి ప్రావీణ్యత కలిగిన వ్యక్తి. అలాగే లేఖనాలను బాగా పరిశోధించి చదివే వ్యక్తి, అంటే మంచి జ్ఞాని. ఈ యూదుడైన అపోల్లో యోహాను ప్రకటిస్తూ ఉన్నప్పుడు యోహాను ఇచ్చే బాప్తిస్మము తీసుకున్నాడు. లేఖనాలలో వ్రాయబడిన యేసు ప్రభును తెలుసుకున్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు. కానీ యేసు ప్రభువు మనతో ఎలా ఉంటాడో అని అపోల్లోకి తెలియదు. అపోల్లో అనే మాటకు అర్థం ఏమిటంటే వినాశకుడు, నాశకుడు అని అర్థం. అంటే పాడు చేసేవాడు అని అర్థం.
అలాంటి వ్యక్తిని దేవుని వాక్యము దర్శించినప్పుడు, దేవుని మాటలు ఆయనను తాకినప్పుడు, యోహాను చూపించిన మార్గములో నడవడానికి ఇష్టపడ్డాడు. యోహాను చెప్పిన సువార్తలలోని లేఖనాలను, యేసు ప్రభువుని గురించిన లేఖనాలను ధైర్యంగా ప్రకటిస్తూ ఉన్నాడు. ఎలా అంటే ఇప్పుడు మీలాగే మీకు యేసు ప్రభువు తెలుసు, ఆయన రక్షకుడని తెలుసు, ఆయన వస్తే మనల్ని తిరిగి తీసుకొని వెళ్తాడు అని కూడా మీకు తెలుసు. కానీ మీకు తెలియనిది ఏమిటంటే ఆయన స్వరము మనకి తెలియదు. ఈ అపోల్లోకి కూడా లేఖనాలను గురించి బలంగా చెప్పగలుగుతాడు, ధైర్యంగా మాట్లాడగలుగుతాడు, వాదించగలుగుతాడు లేఖనాలు కరెక్ట్ అని. కానీ ఇతనికి తెలియనిది ఏమిటంట ఆయన స్వరము మనకు వినబడుతుంది అని ఇతనికి తెలియదు. ఆయన మనతో మాట్లాడతాడు అని అపోల్లోకి తెలీదు. అలాంటి ఈ అపోల్లోకి ప్రిస్కిల్లా, అకుల్లా అనే ఇద్దరు భార్యాభర్తలు అకుల్లాని గురించి విన్నారు. ఏమని విన్నారు? ఈయన యూదుడైన వాడైనను యోహాను చేత బాప్తిస్మము పొందుకొని యేసు ప్రభువుని గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఈయనకి దేవుని స్వరము, దేవుని ఆత్మ ఎలా ఉంటుందో తెలియదు అని ప్రిస్కిల్లా, అకుల్లాలు ఇద్దరు విన్నారంట. వినిన తర్వాత వారికి అపోల్లోని గురించిన హృదయములో భారము కలిగింది. ఎందుకంటే చాలామంది ప్రకటిస్తారు, దేవునిని గురించి ప్రచురము చేస్తారు, యేసు ప్రభు గురించి గొప్పగా చెబుతారు. కానీ ఆ యేసయ్య నీతో మాట్లాడా అంటే అందరం ఏం చేస్తాము? తలదించుకుంటాం. లేదయ్యా, నాతోటి మాట్లాడలేదు, ఆయన స్వరాన్ని నేను వినలేదు అని అందరం ఏం చేస్తాము? ఒకటే సమాధానము చెప్తాం. ఈ అపోల్లో కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇందాక మనము చదువుకున్నాము కదా, యోహాను సువార్త 10:27, 28లో ఆయన గొర్రెలు ఆయన స్వరమును వినును, నేను వాటిని ఎరుగుదును. ఇప్పుడు అకుల్లా ప్రిస్కిల్లాలు దేవుని స్వరాన్ని విన్నారు. దేవుని స్వరము ఎలా ఉంటుందోనని వారికి తెలుసు కాబట్టి ఆ దేవుని స్వరము విన్న వీరు దేవునిని ఈ అపోల్లో ఎరగలేదు అని అపోల్లోని తమ ఇంట చేర్చుకున్నారంట. చేర్చుకొని దేవుని వాక్యమును ప్రకటించడమే కాదు, లేఖనాలను నీవు ధ్యానించి ప్రకటించడమే కాదు, ఆయన స్వరమును నీవు విన్నావా, ఆయన యొక్క పరిశుద్ధాత్ముడు ఎలా ఉంటాడో నీకు తెలుసా అన్నప్పుడు అపోల్లో అంటున్నాడు, నేను దానిని ఎరగలేదు. ఆయన స్వరమును విన్న అకుల్లా ప్రిస్కిల్లాల దగ్గరికి ఎప్పుడైతే అపోల్లో చేర్చబడ్డాడో, ఈ అపోల్లో కూడా దేవుని పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించడం ప్రారంభించి దేవుని స్వరం వినడం నేర్చుకున్నాడు. హల్లెలూయా. అయితే ఈ అపోల్లో గారు దేవుని వాక్య లేఖనాలను ఖండితముగా చెబుతూ ఉన్నప్పుడు ఈ అపోల్లోని అనుసరించే శిష్యులు కొంతమంది ఉన్నారంట. ఆయన వాక్యానికి ఇష్టపడేవారు, ఆయన మాటని ఇష్టపడే కొంతమంది ఆయనను అనుసరించేవారు ఉన్నారు అని ఈ ప్రిస్కిల్లా అకుల తెలుసుకుని పౌలు గారికి ఈ మాటను చెప్పారు. అపోలో అనే వ్యక్తి క్రీస్తును గురించి ధైర్యముగా మాట్లాడగలుగుతున్నాడు, ఆయనకి కొంతమంది శిష్యులు ఉన్నారు, అయితే వారు స్వరాన్ని వినలేదు అని పౌలు గారికి అకుల ప్రిస్కిల్లా చెప్పినప్పుడు పౌలు గారు వారిని గురించి వారు ఎఫెసులో ఉన్నారు అని తెలుసుకొని అక్కడికి వెళ్తే వారందరూ చక్కగా ఏక మనసుతో ప్రార్థన చేస్తూ చక్కగా దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. అయితే వారు శరీరంగా ఆరాధిస్తున్నారు కానీ దేవుని ఆత్మ ద్వారా ఆరాధించడం లేదని పౌలు గారికి అర్థమైనప్పుడు పౌలు గారు వారిని అడుగుతారు, మీరు దేవుని ఆత్మను పొందుకున్నారా అని. హల్లెలూయా. పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నారా అంటే ఆ శిష్యులు అంటున్నారు, ఏంటి పరిశుద్ధాత్ముడు అనే ఒక దేవుని ఆత్మ ఉందనే మాకు తెలియదు మీరు చెప్పేదాకా.
దేవుని పరిశుద్ధాత్ముడు ఆ స్వరము ఎప్పుడైతే మనకు వినబడుతుందో అప్పుడే మనము క్రీస్తులో సంపూర్ణులముగా మార్చబడతాము. హల్లెలూయా. యోహాను ఇచ్చే బాప్తిస్మము ద్వారా అపోల్లో మార్చబడ్డాడు, కానీ దేవుని ఆత్మను పొందుకోలేకపోయాడు. దేవుని ఆత్మని పొందుకొని అపోలోని అనుసరిస్తున్న ఆయన శిష్యులు కూడా దేవుని ఆత్మ ఎలా ఉంటుందోనని వారు రుచి చూడలేదు. అంటే వారు కేవలము వారు అనుకుంటున్నారు మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నామా అని, కానీ దేవుడు తిరిగి వారితో మాట్లాడుతుంటే ఆయన స్వరం వినలేకపోతున్నారు. హల్లెలూయా. ఈరోజు చాలామంది విశ్వాసులది కూడా ఇదే పరిస్థితి. కానీ యేసయ్య అంటున్నాడు, ఆ గొర్రెలు నావైతే నా స్వరాన్ని వింటాయి. ఒకవేళ ఎలా వినాలో తెలియకపోతే అకుల ప్రిస్కిల్ల లాంటి వారు, దేవుని స్వరమును ఎరిగిన వారు, ఆయనను వెంబడిస్తున్న వారి దగ్గరికి ఎప్పుడైతే మనము పంపబడతామో మనము కూడా దేవుని స్వరము వినగలిగిన ఆత్మను దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. ఈ అపోలో ఆయనను అనుసరించే శిష్యులు ఎప్పుడైతే ఈ పౌలు గారు లేఖనాలలో ఉన్న యేసు ప్రభుని గురించి చెబుతూ వారికి యేసుక్రీస్తు నామములో ఎప్పుడైతే బాప్తిస్మం ఇచ్చాడో ఆ బాప్తిస్మము పొందుకున్న వారిపై పౌలు గారు చేతులు ఉంచగానే అక్కడ ఉన్న 12 మంది పురుషులు దేవుని పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించారు. హల్లెలూయా. అనుభవిస్తూ వారు ఏం చేస్తున్నారంట? ప్రవచిస్తున్నారంట, అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నారంట. మనమందరము చాలామంది బాప్తిస్మము తీసుకుంటాము, కానీ క్రీస్తులో బాప్తిస్మము పొందుకున్న తర్వాత దేవుని ఆత్మను ఎవరైతే పొందుకుంటారో వారు ఖచ్చితంగా ఆయన స్వరాన్ని వింటారు. విన్నవారు దేవునిని గురించి అన్య భాషలలో మాట్లాడతారు. హల్లెలూయా. దేవుని భాష అది. చాలామంది ఎగతాళి చేస్తారు అన్య భాషలు మాట్లాడేవారిని.
కానీ దేవుడే లేఖనాలలో వ్రాయించాడు, క్రీస్తు నామములో ఎవరైతే బాప్తిస్మము పొందుకుంటారో వారు ఖచ్చితంగా దేవుని ఆత్మను పొందుకుంటారు. ఆ పొందుకున్న వారు దేవుని స్వరమును వినడము ప్రారంభిస్తే, దేవుడు మనతో మాట్లాడే మాటలను వినడము ప్రారంభిస్తే మనలో నుండి ఏమొస్తాయంట? ప్రవచనాలు వస్తాయంట, అన్య భాషలు వస్తాయంట. ఇవి మనకి రాలేదనుకోండి, మనము దేవుని స్వరము వినడము లేదు అని అర్థం. దేవుడు మనతో మాట్లాడినప్పుడు వినడము లేదు అని అర్థం. మనం అనుకుంటాము, ఎలా మాట్లాడతాడండి దేవుడు? ఆయన నీతో వాక్యము ద్వారా మాట్లాడతాడు. అపోలోతోటి ఎలా అయితే ప్రిస్కిల్లాను అకుల్లా ద్వారా మాట్లాడాడో, అపోలో యొక్క శిష్యులతోటి పౌలు ఎలా అయితే వాక్యాల ద్వారా మాట్లాడాడో అలానే దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. హల్లెలూయా. మాటలాడినప్పుడు ఈ స్వరము దేవునిదని నీవు గ్రహిస్తే నీవు పరిశుద్ధాత్మను పొందుకున్న వాడివి, పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తున్న వాడివి. ఆ శక్తి ద్వారా నీలో నుండి క్రొత్త భాష వస్తుంది. హల్లెలూయా. చదువుకుంటేనే కదా ఇంగ్లీష్ వచ్చేది. తెలుగైనా కూడా చదివితేనే తెలుగు అక్షరాలు వస్తాయి. మాట్లాడతాము కానీ రాయాలి అన్నా, రాసినది చదవాలన్నా కూడా అక్షరాలు మనకు తెలిసినవి ఉండాలి. ఈ అపోల్లో కూడా క్రీస్తును గురించి మాట్లాడుతున్నాడు, కానీ క్రీస్తును గురించి లేఖనాల ద్వారా ప్రజలకి ఖండితంగా చెబుతున్నాడు, కానీ దేవుని స్వరమును వినలేదు ఆయన. దేవుని ఆత్మ ద్వారా వచ్చే మాటలను అపోలో విననంత కాలము కూడా ఎలా ఉన్నాడంటే ఆయన యోహాను ఇచ్చిన బాప్తిస్మములోనే, మార్గమును సరాలము చేయబడిన బాప్తిస్మములోనే ఉన్నాడు. ఎప్పుడైతే తనను తాను సరి చేసుకుంటున్నాడో, తనను తాను దేవుని వైపు తిప్పుకుంటున్నాడో, తనను తాను దేవునికి అంగీకారముగా ఉండేటట్టు ఆయన మనస్సును ఆయనను ప్రేరేపించుకుంటూ ఉన్నాడో, అపోల్లో పౌలుతో పాటు ఆయన శిష్యులతో పాటు కలిసి పనిచేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. దేవుని స్వరమును విన్నవారు ఆయనను ఎరుగుతారు, క్రీస్తును ఎరుగుతారు. ఇంట్లో వంటగదిలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఇంటి ఆరు బయట నుండి ఆమెని ఎవరైనా పిలిస్తే చూడకుండానే చెప్తుంది, ఈయన పలానా వారు మా ఇంటికి వచ్చారు అని. లేకపోతే నా పలానా పెద్ద కొడుకు వచ్చాడు ఇంటికి అంటది, నా భర్త వచ్చాడు అని చెప్తుంది, నా అత్త వచ్చింది అని చూడకుండానే ఆమె ఏం చెప్తుంది, పలానా వారు వచ్చారని చెప్తారు. అలానే నీవు నేను కూడా ఆయన స్వరము విన్నప్పుడు మనమేం చెప్తాము, ఇది దేవుని స్వరము అని మనకి తెలుస్తుంది. ఎలా ఉంటుంది అంటే, నీతో ఎలా మాట్లాడతాడో నాకు తెలియదు, కానీ నాతో దేవుడు మాట్లాడేటప్పుడు ఆయన స్వరం ఎలా ఉంటుందో తెలుసా? మా పాస్టర్ గారి వాయిస్ లాగే ఉంటుంది. ఆయన నాతో ఎలా మాట్లాడతారో అలానే ఉంటుంది దేవుని స్వరం. దేవుడు నాతో మాట్లాడేటప్పుడు, నన్ను ఆదరించేటప్పుడు, నన్ను ఆయన ఓదార్చేటప్పుడు, ఎందుకంటే నాకు తెలిసిన స్వరం ఏమిటి, ఇంట్లో ఈయన స్వరమే తెలుసు కాబట్టి దేవుడు నాతో మాట్లాడేటప్పుడు అదే స్వరముతో మాట్లాడతాడు. అప్పుడు నేను అనుకుంటాను ఇది దేవుని స్వరము, హల్లెలూయా. ఎందుకంటే పాస్టర్ గారు ఇంట్లో ఉండి మాట్లాడితే మా పాస్టర్ గారు మాట్లాడుతున్నారు అనుకుంటాను. ఆయన లేనప్పుడు, నేను ఇంటిలో ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన స్వరం నాకు వినబడింది కాబట్టి, ఆ స్వరము వల్ల నేను సంతోషించాను కాబట్టి నాకు అనిపించింది దేవుని స్వరము. ఆ దేవుని స్వరాన్ని ఎప్పుడైతే మనము అనుభవిస్తూ ఉంటామో మనము కూడా ఎవరమంట, ఆయనను ఎరిగిన గొర్రెలము. హల్లెలూయా. కొంతమంది ఉంటారండి, అలా ఏముండదండి, ఆయన స్వరం వినబడదు, ఆయన మనతో మాట్లాడు, ఆయన ఎందుకు మాట్లాడతాడు నీతోనని కొంతమంది ఇలా ఏం చెప్తారు, వంకర మాటలు చెప్తా ఉంటారు. ఒకసారి ప్రసంగి 1:5లో ఆయన తనని గురించి తాను ధ్యానము చేసుకుంటూ ఆయన అనుకుంటున్నాడు మనసులో, ఎవ్వరు కూడా వంకరగా ఉన్న వాటిని చక్కగా చేయలేరు, లోపము గలది లెక్కకు రావు అని ఆయన తన జ్ఞానమును బట్టి తను మాట్లాడుకుంటూ ఉన్నాడు. కానీ మనిషి జ్ఞానము ఎంతవరకంట, దేవుడు మనతో మాట్లాడడు. మాట వినని వారు, దేవుని స్వరం వినని వారు ఇదే చెప్తారు, ఆయన మనతో మాట్లాడడు, ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి నీతో ఎందుకు మాట్లాడతారు అంటారు.
కానీ దేవుడే ఒక మనిషిగా ఈ భూమి మీదకి దేనికి వచ్చాడు? మన పోలికలో ఉన్న దేవుడు, మన స్వరూపములో ఉన్న దేవుడు అని రుజువు చేసుకోవడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి మనలాగా 33.5 సంవత్సరం బ్రతికాడు. ఆయన మన కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చిన దేవునికి మనతో మాట్లాడడం కష్టంగా ఉంటుందా? ఏముండదు. ఒకవేళ మనుషులు అనుకుంటున్నట్టు ఆయన స్వరం మనకు వినబడదు, మనతో మాట్లాడడు అని ఇలా వంకర టింకరగా చెప్పేవారి ఆలోచనలో ఉంటే ఏ నాటికి కూడా మనము దేవుని స్వరాన్ని వినలేము. అందుకే యోహాను గారే అంటారు, వంకరగా ఉన్న వాటిని మెట్టలను సరాల మార్గముగా చేయడానికి నేను వచ్చాను. దేవుని స్వరాన్ని వినిపించడానికి దేవుడే తన బిడ్డల్ని అనేకులను లేపుకున్నాడు, వారి ద్వారా మాట్లాడుతాడు. నీతో కూడా ఆయన పర్సనల్గా మాట్లాడుతాడు. కానీ నీవు నిజంగా దేవుని బిడ్డగా అంగీకరింపబడిన వారవు అయితే ఖచ్చితంగా నువ్వు ఆయన స్వరాన్ని వింటావు.